బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఇదే. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసేవాళ్లు తప్పకుండా శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. బాగా డబ్బున్న వాళ్ళు అంతా డబ్బుని ఎలా సంపాదించగలుగుతున్నారు అనేది మనం ఈరోజు ఈ విషయాన్ని తెలుసుకుందాం. వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం శ్రీమాత్రే నమః కామెంట్ పెట్టండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. డబ్బుని చాలామంది ఎలా సంపాదించగలుగుతున్నారు, వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు, ఈ సందేహం చాలా మందికి ఉండే ఉంటుంది. వాళ్లంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడిలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు అవుతారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ వస్తువులు మన ఇంట్లో ఉండే ఉప్పు జాడిలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు శ్రీ మహాలక్ష్మి మీ కటాక్షం ఉంటుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవరికీ ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అంటారు. ఉప్పు అడుక్కి వెళ్లకుండా అంటే అయిపోయే స్థితి వచ్చే వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాన్ని పూర్తిగా నింపుతూ ఉండాలి అంటారు పెద్దవాళ్లు. ఉప్పు లక్ష్మీదేవికి సంకేతంగా కూడా చెబుతూ ఉంటారు మన పెద్దలు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు అంటారు కదా, దీన్ని గనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్లమా అవుతాము. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. అలాగే లిమిటెడ్ కూడా వాడుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టేటువంటి శక్తి ఈ కళ్ళు ఉప్పుకు ఉంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నవారైనా సరే లేకపోతే నూతనంగా పెళ్లైన దంపతులు ఉన్న దిష్టి తీసేటప్పుడు ఈ ఉప్పును వాడుతుంటారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటటువంటి శక్తి ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఈ కళ్ళు ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే ఉప్పును పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉత్పత్తి చేసే పరిహారాలు వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు పరిస్థితుల్లో గందరగోళంలో ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్యల నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది. ఈ పరిహారాలు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. అలాగే నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడుగాలులో చెడు పరిస్థితి నుంచి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలు ఉప్పుకి ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటివరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుంటే ఇప్పటి నుండి దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు ఉండదు కదా, ఒక చిన్న జాడీలు తెచ్చిపెట్టుకోండి, దాంట్లో భద్రపరుచుకుని వాడుకోండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడి ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికీ ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఈ ఉప్పు లక్ష్మీదేవి కొలువైనటువంటి వస్తువుగా సాధారణంగా చెబుతారు. ఈ ఉప్పు ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మన లక్ష్మీదేవి వెళ్లిపోయినట్టే. కాబట్టి ఉప్పు ఎవరి అడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన ముఖ్యమైన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం ఈ విషయానికొస్తే ఉప్పు జాడిలో ఒక ముఖ్యమైన మూడు వస్తువులు గురువారం కానీ శుక్రవారం నాడు కానీ ఉప్పు జాడీలో అడుగు బాగానే ఒక పసుపు రంగు క్లాత్ని వేయండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంత ఉన్నా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ ని ఉప్పు జాడిలో అడుగు బాగానే పెట్టండి. అయితే ఈ పరిష్కారం క్లాత్ మీరు ఎలాంటిది వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించని మాత్రమే వాడాలి. కొత్తది ఏదైనా ఉపయోగించకుండా ఉన్నది వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏదీ దొరకనట్లయితే అంటే తెల్ల రంగు కర్చీఫ్ ని తీసుకుని దాన్ని కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దాని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ ని ఉప్పు జాడి అడుగు బాగానే పెట్టి ఆ తర్వాత ఇందులో తొమ్మిది వక్కలు వేయండి. ఈ తొమ్మిది అనేది ఎందుకంటే నవదుర్గాలకు ఈ తొమ్మిది సంకేతంగా మనం తొమ్మిది వక్కలను ఇందులో వేస్తాం. ఈ తొమ్మిది వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. చక్కగా మీరు పూజ చేసేటప్పుడు పూజలు ఈ పసుపు కొమ్ము నుంచి ఆ పసుపు కొమ్మని దీంట్లో పెట్టండి. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువు ఏంటంటే వెండి లేదా బంగారం వస్తువు అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం కాబట్టి వెండి బంగారు వస్తువులు చిన్న ముక్కుపుడక సైజులో ఉన్నది ఏదైనా పర్వాలేదు. వెండైనా బంగారమైనా చిన్నది ఈ రెండు మాత్రం తప్పకుండా ఉపయోగించాలి. ఈ పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కుపుడకలు లేదంటే వెండి దిద్దులు లాంటివి ఉంటాయి. వెండి బంగారం చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా ఎవరు ఉండరు కదా. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారం అయినా లేదా వెండి నాణాలు ఉంటాయి. వెండి నాణాలు లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడుకోవచ్చు. కానీ తొమ్మిది వక్కలు ఒక పసుపు కొమ్ము వీటన్నిటినీ కలిపి ఆ పసుపు రంగు క్లాతులో ఉప్పు జాడి అడుగున వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలి అనుకున్న ఉప్పుని అందులో వేసేయండి. మీరు పైన కొంచెం కొంచెం ఉప్పును నిత్యం వంటల్లో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్ష మీకు తప్పక కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. అంతేకాదు కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో కూడా మార్పులు వస్తాయి. చాలా మంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు.
దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగాలేదా అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడిన విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయం మార్గం ఉంటే బాగుండాలని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బావుండు అనిపిస్తుంది. అలాంటి వాళ్లకు ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, దాన్ని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా ఉప్పు జాడితో ఈ పరిహారం చేయడం వల్ల కుటుంబంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఉప్పు జాడిని మాత్రం ఎప్పుడూ ఖాళీ అవ్వనివ్వకండి. నిత్యం ఉప్పును నింపుతూ ఉండండి. అయిపోవస్తే మళ్లీ కొత్తగా ఉప్పుని తీసుకుని వచ్చి జాడిని నిత్యం నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా దీన్ని మీరు ఎన్ని రోజుల పాటు అయినా ఉంచవచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుతున్నాం. మరి ఆడవారు నెలసరి సమయంలో ఉప్పు జాడిని పట్టుకోవచ్చా, ఉపయోగించవచ్చా అని సందేహం రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్న కూడా ఈ ఉప్పు జాడిని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తల స్నానం చేసుకున్న తర్వాత మీరు ఉప్పు జాడిని పట్టుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ ఒక్కటి లేదా రెండు రోజులు పాటు జాడి ఉప్పును కదల్చకుండా నార్మల్ సాల్ట్ను వేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం ఇరవై ఒక్క రోజులోని మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైనా మార్గం కోరుకుంటున్నారు, మీరు అనుకున్న విధంగా కాకపోయినా మీకు కావాల్సిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్లు అవకాశాన్ని తీసుకువస్తుంది. పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఇప్పటికే ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయిన వారు ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. ధనవంతులుగా కూడా మారారు. మార్వాడీస్ కూడా ఇలాంటి పద్ధతిని ఎక్కువ ఉపయోగిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.